ఇకపై లిక్కర్ అమ్మేటప్పుడు QR code scan చేసి అమ్మాలనంటూ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జారీ చేసిన ఉత్తర్వులు. ఇది నిజంగా అన్నిటికన్నా హైలైట్. ఎందుకో తెలుసా? లిక్కర్ షాపులు ఉండేటివి ఎవరివి? అన్ని చంద్రబాబు నాయుడు గారి మనుషులువే కదా. బెల్ట్ షాపులు ఉండేటివన్నీ ఎవరివి? అన్ని చంద్రబాబు నాయుడు గారి మనుషులు కాదా? ఇల్లీగల్ పర్మిట్ రూముల్లో లూజ్గా పెగ్గులు చొప్పున లిక్కర్ అమ్మేది ఎవరు? చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన కార్యకర్తలు, మనుషులు, నాయకులు, వాళ్ళ లిక్కర్ సిండికేట్ మాఫియా కాదా? మరి ఇలాంటి వాళ్ళకే చంద్రబాబు నాయుడు బాధ్యత ఇస్తా ఉన్నాడు, QR code scan చేయండి అని. అంటే దొంగకు తాళాలు ఇవ్వడం అంటే ఇది కాదా అని అడుగుతా ఉన్నా.
ఏమన్నా అంటే ఎదవేడుపులు ఏడుస్తావు కానీ నువ్వు మీ నాయకులందరూ కలిసి నీ బతుక్కి ఏ ఒక్క రోజున సరే ఒక నిజం మాట్లాడావా? నీకు ఒకటికి 10 సార్లు చెప్పాను జగన్మోహన్ రెడ్డి, నువ్వేదైనా విషయం గురించి మాట్లాడేటప్పుడు దాని మీద పూర్తిగా అవగాహన పెంచుకోనరా, అంతేగాని అర్థం పర్థం లేని ఆరోపణలు చేసి మళ్ళీ బెంగళూరు పారిపోవటం కాదు. దమ్ముగా ధైర్యంగా మాట్లాడు, నీతిగా నిజాయితీగా మాట్లాడు, ఏదైనా నిజాలుంటే మాట్లాడని చెప్పాం. నువ్వు ఏదైతే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ వాళ్ళు ఏదైతే ఒక యాప్ ఇచ్చారో, ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్, దాని గురించి అవగాహన లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం అమ్మేది తెలుగుదేశం పార్టీ వాళ్ళే, మద్యం షాపులు తెలుగుదేశం పార్టీ వాళ్ళవే. దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్లు ఆ యాప్ వాళ్ళ చేతికి ఇస్తే వాళ్ళే కల్తీ మద్యం తయారు చేసి వాళ్ళే ప్రజలకు పంపిస్తారు కదా అని మాట్లాడుతున్నావు. బుర్ర పని చేస్తుంది అసలు. మళ్ళీ మాట్లాడితే నేను ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ అని మాట్లాడతావు. ఇదేనా నీ చదువు? పనికి మాల చదువు. ఆ యాప్ ఎవడు వాడతాడో తెలుసా? ఈరోజు ఎవరైతే రాష్ట్రంలో మద్యం ప్రియులు ఉంటారో, ఎవరైతే మద్యాన్ని కొనుగోలు చేస్తారో వాళ్ళకి ఆ మద్యం మీద డౌట్ ఉంటే, ఇది కల్తీ మద్యమా నాణ్యమైన మద్యమా అని ఎవరికైనా డౌట్ ఉంటే ఆ మద్యం బాటిల్ మీద QR కోడ్ని స్కాన్ చేసుకుంటే అది కల్తీ మద్యమా నాణ్యమైన మద్యమా అనేది వెంటనే తెలిసిపోద్ది. ఎందుకంటే ఆ QR code scan చేసినప్పుడు ఈ మద్యం ఎప్పుడు తయారైంది, ఏ డేట్లో తయారైంది, ఎక్కడ తయారైంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది, ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికి అది ట్రావెల్ చేసిన ప్రతి హిస్టరీ కూడా దాంట్లో ఉంటుంది. ఆ మాత్రం కనీసం అవగాహన లేకుండా సిగ్గులేని ఆరోపణలన్నీ చేస్తావు కూర్చొని మీడియా ముందుకు వచ్చి. నీకు చాలాసార్లు చెప్పింది జగన్మోహన్ రెడ్డి, ఈ రాష్ట్రంలో ఏదో పొడి చేస్తా, నేను మీడియా ముందుకు వచ్చి ప్రశ్నిస్తా అంటావు. నువ్వు ప్రశ్నించవు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా మంది యూట్యూబర్స్ కి, మేమర్స్ కి అందరికీ కూడా నువ్వు ఒక కమీడియన్ గా, ఒక జోకర్ గా మిగిలిపోతావు. ఈరోజు నీకు డౌట్ ఉందనుకో జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం అమ్మకాలు జరుగుతుంది నీకు డౌట్ ఉందనుకో, నీ పులివెందుల నియోజకవర్గానికి పో. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ వాళ్ళు ఒక యాప్ ఇచ్చారో ఆ యాప్ ని నీ ఫోన్ లో ఇన్స్టాల్ చేసుకో. సారీ టు సే, నీ దగ్గర ఫోన్ లేదు కదా, నువ్వు సెల్ ఫోన్ వాడవు, నువ్వు మొబైల్ వాడవు, నీకు మొబైల్ వాడటం చేతగాని నీకు ఈ యాప్ల గురించి అర్థమై సావవు. అప్పుడు మీ నాన్న చిన్నప్పుడు నేను బడికి పంపిస్తే బడికి పోకుండా గోడలు దూకి పారిపోయావు.
10వ తరగతి ప్రశ్నాపత్రాలు దొంగతనం చేశావు. అంత దొంగ బ్రతుకు, దొంగ బుద్ధులు, దొంగ నాటకాలు, పనికి మాలిన వ్యవహారం తప్ప ఏ రోజన్నా సరే నీతిగా నిజాయితీగా బ్రతకడం నేర్చుకున్నావా? లేకపోతే ఎదుటోడి మీద ఆరోపణలు వెయ్యాలా? ఈరోజు రాష్ట్ర ప్రజల సురక్షితం కోసం ఈరోజు ఎవరైతే మద్యం అలవాటు ఉన్న వాళ్ళు వాళ్ళ అలవాటును మానుకోలేరు కాబట్టి వాళ్ళకి నాణ్యమైన మద్యాన్ని అందించాలా. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన కల్తీ మద్యం అనే వాసన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ మూలలో కూడా ఉండకూడదు. దాన్ని అరికట్టాలా, వాటిని హరించేసేయాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఈరోజు ఒక యాప్ను పట్టుకొచ్చాం. ఈరోజు ఎవరైతే కొనుగోలుదారులు ఉంటారో, మద్యాన్ని ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళందరూ కూడా డౌట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్కాన్ చేసుకోవచ్చు. ఆ అవకాశం మేము ఇచ్చాము. అంతేగాని తెలుగుదేశం పార్టీ వాళ్ళ చేతిలో ఉంటుంది, ఇది తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉంటుంది, ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు నడిపిస్తారు అంటే నీ అర్థం పర్థం లేని, అవగాహన లేని నీ బుర్రకి నా శాల్యూట్ జగన్మోహన్ రెడ్డి. నీకంటే నర్సరీ చదువుకునే పోరగాలు చాలా నయం. టెక్నాలజీ ఎలా వాడాలో వాళ్ళు చాలా ఫాస్ట్గా నేర్చుకుంటున్నారు. సెల్ ఫోన్ వాడటం చేతగానోడివి నీకు ఎందుకు ఈ యాప్ల గురించి, ఈ మద్యాల గురించి? కల్తీ మద్యం అమ్ముకున్నావు, కోట్ల రూపాయలు దండుకున్నావు, ప్రజల ప్రాణాలు హరించేశావు. ఆ విషయం ప్రజలకు తెలిసింది. నీకు ప్రతిపక్ష స్థానం లేకుండా ఒక మూలలో కూర్చోబెట్టారు. కాబట్టి అన్ని మూసుకున్న బెంగళూరులో కూర్చో. అంతేగాని వారానికి ఒకసారి వచ్చామా, ఫ్లైట్ ఎక్కామా, గన్నవరంలో దిగామా, తాడేపల్లి ఇంటికి వెళ్ళామా, నలుగురు మీడియా వాళ్ళు పిలిచామా, నాలుగు పనికి మాలిన మాటలు మాట్లాడామా, మళ్ళీ దీని గురించి కూటమి ప్రభుత్వం బురద కడుక్కోవాలా, నేను వేసిన బురద వాళ్ళే కడుక్కోవాలా అంటే జనమేం పిచ్చోళ్ళు కాదు. ఈసారి ఆ పులివెందుల్లో కూడా గెలుస్తావో ఓడిపోతావో ఫస్ట్ అది చూసుకో. నీకు నిజంగా కూటమి ప్రభుత్వం మీద డౌట్స్ ఉంటే ఫస్ట్ నీ పులివెందుల దగ్గర నుంచి మొదలుపెట్టు, అక్కడికెళ్ళు. నీకేమన్నా అనుమానాలుంటే అక్కడి నుంచే మొదలు పెట్టుకుని నీ అనుమానాలన్నీ క్లియర్ చేసుకుంటూ రా. అవేమీ లేకపోతే అన్నీ మూసుకొని బెంగళూరు ప్యాలెస్ లో కూర్చొని పబ్జీ ఆడుకుంటూ ఎగ్ పఫ్ఫులు తిని పడుకో.
Google would become a client. Google would become a partner who would be sharing that, who would become a client in this premises. Then ultimately there is no Google. Ultimately, when all these things come up, then there is Google, what would also be coming. See, what Google would be adding is giving them the technology. What Google would be adding is giving them probably the racks. If you're well
Google తీసుకొచ్చింది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి, కానీ దాని క్రెడిట్ మొత్తం నారా చంద్రబాబు నాయుడు గారు దొబ్బేస్తున్నారు అని ఎదవేడుపులు ఏడుస్తున్న ఆంధ్ర పోడ్కాస్టర్ విజయ్ కేసరి గారికి, ఆ పనికిమాల సాక్షి ఛానల్లో కూర్చొని పనికిమాల మాటలు మాట్లాడే కారుమూరి వెంకటరెడ్డి గారికి, ఆ వెంకటరెడ్డి గారితో పనికిమాల డిబేట్లు పెట్టే ఆ బ్రోకర్ ఈశ్వర్ గారికి, అదేవిధంగా గుడ్డు మీద ఏకలు పీకే మాజీ గుడ్డు మంత్రి అయిన అమర్నాథ్కి, ఈరోజు ఎవడైతే గూగుల్ గురించి తప్పుడు ప్రచారాలు చేసి గూగుల్ తీసుకొచ్చింది మా జగన్మోహన్ రెడ్డి, గూగుల్ అసలు డేటా సెంటరే కాదు, గూగుల్ ఒక గోడౌన్, గూగుల్లో ఎవడు పనిచేయడు ఒక గోర్ఖా తప్ప అని పనికి మాలిన మాటలు మాట్లాడిన ప్రతి ఒక్క పనికి మాలిన వెదవకి నాదొక స్ట్రైట్ క్వశ్చన్.
నిజంగా గూగుల్ డేటా సెంటర్ అనేది జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తే, ఈ పక్క వీడియోలో జగన్మోహన్ రెడ్డి గూగుల్ గురించి ఏం మాట్లాడాడో ఈ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమయ్యేలాగా మీలో ఎవడైనా సరే దాన్ని డీకోడ్ చేసి రాష్ట్ర ప్రజలందరికీ అర్థమయ్యేలా మీరు చెప్పగలిగితే, మీరన్నట్లుగానే ఆ గూగుల్ డేటా సెంటర్ ని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినట్లే.